ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జనవరి పదకొండు పన్నెండు తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. నక్క తోక తొక్కినట్లే. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క తులారాశి వారికి ఈ సమయంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు లా రాబోతున్నాయి. గురువు భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఉన్నతమైన ఫలితాలు మీరు పొందబోతున్నారు. గొప్ప అవకాశాలు మీకు లభించబోతున్నాయి. లాభస్థానంలో కేతు సంచారం వల్ల మీకు ఊహించని అదృష్టం కలిసి రాబోతుంది. మీ జీవితంలో అఖండ అదృష్టం, అఖండ రాజయోగం మీకు కలిసి రాబోతుంది. శ్రీ రేణుక ఎల్లమ్మ జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయ, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ని, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. ఇక తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ యొక్క తులారాశి వారికి ఈ రెండు రోజులు అయితే గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. క్రమశిక్షణ మీకు పెరుగుతుంది, బాధ్యతలు పెరుగుతాయి, ఆర్థిక లాభాలు శుక్రుని అనుగ్రహం వల్ల మీరు పొందుతారు. మీ జీవితంలో ఖర్చులను కూడా నియంత్రించుకుంటారు. కుజుని వల్ల ధైర్యం, పట్టుదల మీకు పెరుగుతుంది. విద్యార్థులకు మంచి విజయం లభిస్తుంది. నిరుద్యోగులకు మంచి అవకాశాలు వస్తాయి. ఈ రెండు రోజుల్లో అయితే మీరు మూడు పెద్ద శుభవార్తలు వింటారు. అఖండ అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా జరగబోయేది ఇదే. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభం అయ్యే అపజయాలకు కృంగిపోరు. ఉపయమంతో లక్ష్య సాధన కొరకు కృషి చేస్తూ ముందుకు సాగుతారు. వీరి యొక్క ఆలోచనలు కూడా డిఫరెంట్గా ఉంటాయి. వీరి యొక్క ఆలోచనలు ఎవరికి అర్థం కావు. అలాగే వీరు బయటకు చెప్పుకోరు. ఈ యొక్క తులారాశి వారు రహస్య స్వభావులు. వీరి జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా బయటకి చెప్పుకోరు, రహస్యంగా దాచుకుంటూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు మేధావులుగా గుర్తింపు పొందుతారు. వీరు ఎత్తులకు పై ఎత్తు వేయటంలో నేర్పరితనాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. తులారాశిలో జన్మించిన వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే ధైర్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు అత్యున్నత స్థానాలను అధిరోహిస్తూ ఉంటారు. వీరికి ప్రజాకర్షణ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు ముఖ్యంగా ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తూ ఉంటారు. ఈ రాశివారు మంచి క్రమశిక్షణను, ఆర్థిక క్రమశిక్షణను బాగా కలిగి ఉంటారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశివారు ఏంటంటే వారు పెద్దలు ఇచ్చిన ఆస్తులను అభివృద్ధి చేస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు అలంకార ప్రియులు అని చెప్పుకోవచ్చు. అద్దం ముందు నిలబడి వీరికి వీరే పొగుడుకుంటూ ఉంటారు. వీరు ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరి ముఖంలో ఏదో తెలియని శక్తి ఉంటుంది. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు కళ, సాహిత్య, రాజకీయ రంగంలో బాగా రాణిస్తూ ఉంటారు. యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను కూడా వీరు అనుభవిస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు తలరాతను ఆదర్శంగా నిలుస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారికి ఎదుటి వారి పట్ల అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. వీరికి స్నేహితులు కూడా అధికంగా ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు ఏంటంటే ప్రతి చిన్న విషయానికి టెన్షన్ అనేది ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు న్యాయబద్ధంగా ఉంటారు. సమతుల్యతను కూడా వీరి జీవితంలో ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. డబ్బును అధికంగా వీరు అస్సలు ఖర్చు చేయరు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు ఎంజాయ్మెంట్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడతారు. కానీ వీరికి పరిస్థితులు అయితే అనుకూలంగా ఉండవు. వీరు జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖాలు వచ్చినప్పుడు కృంగిపోరు. ఈ యొక్క తులారాశి వారు పది మందికి సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. కానీ ఈ యొక్క తులారాశి వారు అందరినీ గుడ్డిగా నమ్మి అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవరు సహాయం చేయరు. నా అనుకున్న వారే వీరిని అధికంగా మోసం చేస్తారు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరి యొక్క బంధువులే కావచ్చు. అవసరాలకు వీరిని వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే మీరు గతంలో చేసిన పూజలకు, గతంలో చేసిన దానాలకు, గతంలో చేసిన మంచి పనులకు ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ రెండు రోజులు అయితే మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీ జీవితంలో అతిపెద్ద మార్పులు రాబోతున్నాయి. మీరు ఊహించని అదృష్టాలు మిమ్మల్ని వరించబోతున్నాయి. అఖండ అదృష్టం మీకు కలిసి రాబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు నాలుగు గ్రహాలు అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో గొప్ప మార్పులు సంభవించబోతున్నాయి. ఈ సమయంలో తులారాశి వారికి అయితే మూడు పెద్ద శుభవార్తలు వింటారు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పుకోవచ్చు. ఇక్కడ అందరికీ ఇలాంటి ఫలితాలు వస్తాయి అని చెప్పలేము. ఎవరైతే కష్టపడతారో వారికి ఖచ్చితంగా మంచి ఫలితాలు పొందుతారు. గతంలో మీరు ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను కూడా పే చేశారు. అటువంటివి అన్నీ ఇప్పుడు తొలగిపోయి మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. గురువు భాగ్యస్థానంలో ఉండటం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా మీ యొక్క చేసే ప్రతి పనిలో ఈ రెండు రోజుల్లో ఖచ్చితంగా విజయం లభిస్తుంది. మీరు పని మీద ఫోకస్ పెట్టండి, ఎఫెక్ట్ పెట్టండి, అప్పుడే మీకు మంచి విజయం లభిస్తుంది. మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. శుక్రుని వల్ల మీకు ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఖర్చులపై మీరు నియంత్రణను కొనసాగిస్తారు. కుజుని వల్ల మీకు ఈ రెండు రోజుల్లో ధైర్యం, పట్టుదల పెరగడంతో మీరు ఏ పని చేసినా కానీ ఇష్టంగా, సంతోషంగా చేస్తారు. దానివల్ల మీరు మంచి విజయాలను పొందుతారు. విద్యార్థులకు మనం చూసుకుంటే విద్యార్థులకు పోటీ పరీక్షల్లో మంచి విజయం లభిస్తుంది. నిరుద్యోగులకు ఈ సమయంలో మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు చక్కటి ఉద్యోగం దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు కోరుకున్న రంగం మీకు ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నవారికి మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. మీరు వ్యక్తిగతంగా నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త కొత్త ప్రయత్నాలు చేసి మంచి విజయాలను, మంచి లాభాలను పొందుతారు. కొత్త వ్యాపారం మొదలు పెట్టాలన్న మీ ప్రయత్నం సక్సెస్ అవుతుంది. మీకు ఈ సమయంలో ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, మీకు వ్యాపార పరంగా గొప్ప నిర్ణయాలు తీసుకుంటారు. ఈ సమయంలో రావాల్సిన ధనం కూడా మీ చేతికి అందుతుంది. కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఈ సమయంలో ప్రయాణాలు చేసే విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. భాగస్వామి ప్రేమ మీకు మరింత దక్కుతుంది. కుటుంబంలో సంతోషమైన శుభవార్తలు వస్తాయి. ఈ సమయంలో మీ యొక్క తల్లి యొక్క ప్రేమ మీకు దక్కుతుంది. సోదరి సోదరిమణుల సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. ఈ రెండు రోజుల్లో ఊహించని విధంగా మీకు ధనలాభాలు కలుగుతాయి. ఏ ప్రయత్నం చేసినా కలిసి వస్ లక్ష్మీదేవి అష్టోత్తరాలు నిత్యం పారాయణం చేయండి. లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. తోచిన దాన ధర్మాలు చేయండి. గోపూజ చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఊహించని అదృష్టం మీకు కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.